English నేర్చుకోవడంలో నేను గమనించింది, నేను లైక్ ఫాలో అయింది, నేను ప్రాక్టీస్ చేసింది ఏంటంటే సైకలాజికల్ ఫీలింగ్. English తెలిసినా మాట్లాడలేం, English వచ్చిన అంటే రాని ఇంగ్లీష్ను పక్కన పెట్టండి, but minimum English what we have learned through our schoolings, లేకపోతే our college, లేకపోతే our educational background. స్కూల్లో, కాలేజీలో, ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్లో నేర్చుకున్న ఇంగ్లీష్ను కూడా మనం మాట్లాడలేకపోవడానికి రీజన్ ఏంటంటే సైకలాజికల్ ఫీలింగ్. ఇది రైటో ఇది రాంగో, నేను మాట్లాడితే రైట్ అవుతుందో రాంగ్ అవుతుందో, అవతల వాళ్ళు ఏమైనా అనుకుంటారో. సో ఈ ఈ ఈ ఈ కైండ్ ఆఫ్ ఫోబియాలో, ఈ భయంలో ఉన్న ఇంగ్లీష్ను కూడా మనము సమాధి చేసి పెట్టేస్తున్నాం, పాతరేసి పెట్టేస్తున్నాం. సో దీన్నే నేను సైకలాజికల్ ఫియర్ అంటాను నేను. సో మీ అందరిలో మీ ఇప్పుడున్న మీ బ్యాచ్లో చాలామందికి you have good English, I observe that actually. But ఆ ఇంగ్లీష్ను కూడా మీరు వాడట్లేదు, అందుకే మీ ఫీలింగ్ ఏంటంటే మీకు English రాదు అని. But my feeling is not, మనకి English తెలుసు, English వచ్చు, ఏ పదమైనా తీసుకోండి, మనకి ఇది ఏ వర్డ్ ఇచ్చినా, ఇది పెన్ అంటాం, ఇది షర్ట్ అంటాం, ఇది కోట్ అంటాం, ఇది టీ షర్ట్ అంటాం, ఇది హెయిర్ అంటాం, this one, ఏ పదమైనా it is English ఉంటుంది. మ్యాక్సిమం అంతా మనం English పదాలే వాడతాము, మినిమం సెంటెన్స్ను మనం మెయింటైన్ చేయగలము, డైలీ యూసేజ్ను మనం మెయింటైన్ చేయగలము, ఇవన్నీ తెలుసు. అయినా we feel that ఇంకా నాకు English రాదు అని. చాలామందికి ఉన్న ఇంకొక ఫోబియా ఏంటంటే, ఫోబియా నెంబర్ 2, లేకపోతే ఇల్యూషన్, లేకపోతే మిత్, ఒక పెద్ద భ్రమ ఏంటంటే English అంటే చాలా పెద్ద స్టేట్మెంట్స్, పెద్ద పెద్ద వొకాబులరీ కాదండి. తెలిసిన ఇంగ్లీష్నే, the English what we have known, the English what we have gained, the English what we have learned, మనం నేర్చుకున్నా, చదువుకున్నా, లేకపోతే గమనించినా, లేకపోతే తెలుసుకున్న English క్లియర్గా, సింపుల్గానే, క్లియర్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడితే that is the biggest English అంట నేను. నేను మాట్లాడేది పెద్ద పెద్ద statements, but this world is embodiment of total intelligence, everybody suppose to be the company of both. ఇంత స్టేట్మెంట్ వాడితే అవతలోనికి అర్థం కాదండి. నేను మాట్లాడేది అవతలోనికి అర్థం కాలేదు అనుకోండి, let me tell you one thing, నేను మాట్లాడేది అవతలోనికి అర్థం కాలేదనుకోండి, నేను I'm a bad communicator. నేను పెద్ద స్టేట్మెంట్స్ వాడి, పెద్ద వొకాబులరీ వాడి అవతలోని తికమక పెట్టేసినాను సార్ అంటే ఆడేదో నా ఈగో ఫీల్ నేను సాటిస్ఫై చేసుకుంటున్నాను, కానీ నేను కమ్యూనికేటర్గా ఫెయిల్ అనమాట. సో అందుకే సింపుల్ ఇంగ్లీష్నే, ప్లెయిన్ ఇంగ్లీష్నే, మనకు బాగా తెలిసిన ఇంగ్లీష్నే క్లియర్గా కాన్ఫిడెంట్గా మాట్లాడితే that's a phenomenal English. So అని చెప్తూ ఈ సైకలాజికల్ ఫోబియాని మీరు అందరూ కూడా like you have to overcome my dears. దాన్ని ఓవర్కమ్ చేయాలి అంటే సో మీరు బిలీఫ్ లెవెల్ని రోజు మీతో మీరు మాట్లాడుకోవాలండి.
రోజులో ఈ నా 24 డేస్లో ఒక 8 అవర్స్ నిద్ర పక్కన పెట్టేస్తే రెస్ట్ ఆఫ్ 16 అవర్స్లో 16 గంటల సమయంలో సైకలాజికల్గా చాలా బాగా వినాలి మనం. 16 అవర్స్లో 16 గంటల్లో మనం ఎవరితో ఎక్కువ మాట్లాడతాం, with whom we talk more, with whom we talk very like more times in our day అంటే ఖచ్చితంగా నా రోజులో నేను ఎక్కువ మాట్లాడే వ్యక్తి ఎవరు సార్ అంటే నేనే. I talk with myself my dears. ఆ టాకింగ్ని దాన్ని చాలా ప్లాన్గా, పాజిటివ్గా, కాన్ఫిడెంట్గా, స్పృహతో, సెన్స్ పెట్టేసుకొని మనం English మీద కొంచెం ఫోకస్ పెట్టగలిగితే these 40 days you can see the wonders in English. You can feel, you can taste the enjoy of this beauty of English language. So that is what I'm telling you all people. పెద్ద పెద్ద English కోసం వెయిట్ చేయొద్దండి. తెలిసిన ఇంగ్లీష్నే ప్లెయిన్గా నీతో నువ్వైనా మాట్లాడుకుంటూ కూర్చోండి. అవసరం వీలుంది సార్ అంటే మెనీ యాప్స్ ఉన్నాయి, చాలా యాప్స్ ఉన్నాయి, నేను కావాలంటే చెప్తాను. లేదు టాక్ టు your self, లేకపోతే వెరీ క్లోజ్ ఒకటో ఇద్దరు ఉన్నారు, no let us talk to them for 10 minutes. లేదు మనకు ఆల్రెడీ గ్రూప్ ఉంది, you can discuss. మిగతా గ్రూప్లో కూడా చాలా, మిగతా బ్యాచ్లు కూడా గ్రూప్లో they are discussing actually, they have been discussing for a long time. So like that me batch కూడా కొంచెం సీరియస్ స్టార్ట్ అయిన తర్వాత you can talk to the people, like you can messages ఏదైనా పెట్టాల్సి వస్తే మీకు తెలిసిన వాటిని ఇంగ్లీష్లో పెట్టండి, రైట్? సో ఇవన్నీ కూడా మనం న్యాచురల్గా గ్రాడ్యువల్గా చేసుకోవాల్సినటువంటి కాన్సెప్ట్స్, టిప్స్ అంటారండి వీటిని. సో ఓన్లీ కాన్సెప్ట్ ఒకటి తెలుసుకోవడమే కాదు, సైకలాజికల్గా చాలా స్ట్రాంగ్ ఉండాలండి. ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను, 1 మినిట్లో చెప్పేసి I will go for the concept. నేను last week I went to Hyderabad, హైదరాబాద్కి వెళ్ళాను. There I know my brother in law, like my brother cousin, అతను హీఈస్ అ బిల్డర్. బిల్డర్ అంటే అదే అపార్ట్మెంట్లు కట్టిస్తారు చూడండి, కాంట్రాక్టర్ అనమాట. సో నేను అతని ఇంటికి వెళ్ళాను, వెళ్ళి ఆ రోజు రెస్ట్ తీసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ అతను రెడీ అయ్యాడు. He was about to leave అనమాట, బయటికి వెళ్ళడానికి రెడీ. సరే నేను కూర్చున్నాను. నన్ను అడిగాడు, వస్తావా నువ్వు, can you join with me, నాతో వస్తావా అన్నాడు. నేను నాకేం పని లేదు కదా, నేను కూడా వస్తానని అతనితో పాటు వెళ్ళిపోయాను. సో వెళ్ళిన తర్వాత you can't believe that building అంటే అపార్ట్మెంట్ పెద్ద ఆల్మోస్ట్ 24-30 ఫ్లోర్స్ అదే పెద్ద బిల్డింగ్ అది. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో క్యారిడార్ ఉంటుంది కదా, ఆ క్యారిడార్ యొక్క విండోస్ పైన చుంచు అంటాం తెలుగులో, ఆ క్యారిడార్ పైన ఉంటుంది కదా, అది బ్రేక్ అయింది. కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్ట్ అవుతుంది, పైన ఏమో ఆల్రెడీ క్రాక్స్ వచ్చేసినాయి. మావాడు చూసినాడు, వానికి అర్థమైంది స్టార్టింగ్లోనే అంత పెద్దగా క్రాక్స్ వస్తే కొత్త బిల్డింగ్కి బిల్డర్ మీద ఉన్న బిలీఫ్ వెళ్ళిపోతుంది. మావాడు చాలా జాగ్రత్తగా ఉంటాడు ఆ విషయంలో.
రైట్? సో ఇమ్మీడియట్గా చాలా సీరియస్గా రియాక్ట్ అయినాడు మావాడు. ఇంజనీర్ ఎక్కడ ఉన్నాడు, who is the engineer of this site అంటే, ఇంజనీర్ అక్కడ రెస్ట్ తీసుకుంటున్నాడు, ఇప్పుడు వెళ్ళిపోయినాడు అని చెప్పి అక్కడ ఉన్న లేబర్ చెప్పేసి డైరెక్ట్గా మావాడు చాలా సీరియస్గా, నేను ఎప్పుడు చూడలేదు అన్నంత సీరియస్గా డైరెక్ట్గా ఇంజనీర్ ఉన్నటువంటి షెడ్ దగ్గరికి వెళ్ళాడు. షెడ్ దగ్గరికి వెళ్తే అక్కడ లేబర్ అంతా ఉన్నారు, హెల్మెట్స్ పెట్టుకొని డ్రెస్సెస్ ఉన్నారు. వాళ్ళలో ఈ ఇంజనీర్ కూడా హెల్మెట్ పెట్టేసుకొని he sitting along with those people. Labour ఎట్లున్నాడో engineer కూడా అట్లే ఉన్నాడు. ఆ వేషము, ఆ భాష, లైక్ అంటే అదంతా దుమ్ము కొట్టేసుకొని చాలా రఫ్గా మాసిగా ఉన్నాడు. మావాడు స్పీడ్కి వెళ్ళినాడు కోపంతో, ఎందుకంటే అది క్రాక్స్ వచ్చినాయి కదా. సీరియస్గా వెళ్ళి అని అడిగాడు డైరెక్ట్గా ఇంజనీర్ని, రైట్? అసలు కామన్ సెన్స్ ఉంది అసలు, నువ్వు ఎక్కడ చదువుకున్నావు అసలు? మొన్న లైక్ లాస్ట్ మంత్ మనం ఇది వేసినావు, అంతపడే క్రాక్స్ వచ్చేసినాయి, నువ్వు అసలు కరెక్ట్గా కల్పించావా లేదా? అది అమలు పాలు ఏమంటారు, సిమెంట్ కరెక్ట్గా వేసావా అసలు? కామన్ సెన్స్ ఉందా? చూసుకోదలుచులేదా? అది క్రాక్స్ స్టార్టింగ్లోనే క్రాక్స్ వచ్చినాయి, నా మీద నాకు క్రెడిబిలిటీ పోదా, నా ఉన్న బిలీఫ్ పోదా, ఇది నాకు ప్రాబ్లం కదా అని చెప్పి వాడిని అంతమంది ముందర, లేబర్ ముందర ఇంజనీర్ని, సివిల్ ఇంజనీర్ని మావాడు చడాపడా తిట్టేసినాడు. నోటికి కొంచెం ఎక్కువగానే మాట్లాడినాడు అనుకోండి. వెంటనే the response from that engineer, ఆ ఇంజనీర్ కొంచెం ముందుకొచ్చి ఈయన యొక్క అంటే మా వాడి యొక్క రియాక్షన్కి, అంటే మీన్ ఓవర్ యాక్షన్కి కొంచెం వేయాలని ఇంటెన్షన్తో ఏమో మనకు తెలియదు కానీ కొంచెం ముందుకు వచ్చేసి ఈ సైడ్ ఎక్స్క్యూజ్ మీ సార్ అండి, ఎక్స్క్యూజ్ మీ సార్ అంటే సరే కొంచెం నాకు కూడా కొంచెం సెన్స్ అనిపించింది. ఎక్స్క్యూజ్ మీ సార్ అనడంలోనే ఆ ప్రొఫెషనాలిటీ కనపడింది నాకు. Excuse me sir, can you hold on for some time please అని, కాసేపు ఆగుతావా అన్నట్టు అన్నాడు. Can you hold on for some time? Yeah of course. మొత్తం సైలెంట్ అయిపోయింది. See, let me tell you one thing, this one, you are here to blame me, you are here to blame me. On that day I came and I asked you, sir, the cement what you have provided, it's not up to the mark actually. This is a less quality cement. Then we need to change this one, sir. If you go for the construction with this cement, then we people face something, you know, coming problems will come from after this some days, sir. I told you, I insisted you, but you people didn't listen me. Today you came and you point out at me, then you are insulted, you are insulting me before all these people. Then how can you do this, all these things? That's what my first question is that. And you have provided all that, like, you know, that quality, less quality cement, and then you are today, you are telling me, right? దెబ్బకి మా వాడు, లేబరు, నేను అందరూ స్పాన్ ఆఫ్ సెకండ్ సైలెంట్ అయినారంటే నమ్మను మీరు. ఆడిచ్చిన స్ట్రోక్కి మావాడు, నాకు తెలుసు మావాడు సరిగ్గా చదువుకోలే పాపం. 10th అయిపోయిన తర్వాత హైదరాబాద్కి వెళ్ళి చాలా ఇబ్బందులు పడి ఏదో లేబర్గా స్టార్ట్ అయ్యి ఇప్పుడు బిల్డర్గా అయినాడు. వాడు అంత English మాట్లాడేసరికి నాకు అర్థమైంది మా వాడి scene, right? <laughs> That's guy is on. So So next మావాడి రెస్పాన్స్ మీరు గమనించి ఉండొచ్చు. You can guess it. మావాడు ఏమంటాడో నేను ఎగ్జైటింగ్ చూస్తున్నా. సరే సర్లే అది చూసుకో, అది Kiran, you can take it, చూసుకో, అది కొంచెం జాగ్రత్తగా చూసుకొని అది కొంచెం నెక్స్ట్ టైం అట్లా రాకుండా చూసుకో, ఓకేనా? సరేలే, ఓకే, thank you, bye. సైలెంట్గా అయిపోయినాడు మావాడు. ప్లేట్ వెంటనే మార్చేసినాడు. You can't believe, same day lunch అవర్లో అతను వచ్చేసినాడు, నేను కూడా లంచ్ అక్కడే లంచ్ బఫే పెడుతున్నారు. బిల్డర్స్కి, లేబర్స్కి, ఆఫీసర్స్కి అందరికి కూడా అల్లే పెట్టేస్తున్నారు. సో నేను కూడా వెళ్ళి ప్లేట్ తీసుకొని అందరితో పాటు కూర్చొని నిలబడి తింటున్నాను. తినేటప్పుడు సైడ్కి చూస్తే పక్కనే హీరో ఉన్నాడు, ఎవరు ఇంజనీర్ ఉన్నాడు. సో ఇంజనీర్ దగ్గరికి వెళ్ళాను, ఎక్స్క్యూజ్ మీ సార్ అని. I said Kiran అన్న, యాక్చువల్లీ హై కిరణ్ అన్న. I said hi sir అని. So can I ask a small question please అన్న, చిన్న క్వశ్చన్ అడగొచ్చా అన్న. I said okay please అన్న. See, morning when my brother spoke in Telugu, he spoke everything in Telugu, then why did you respond in English అన్న. పొద్దున మా బ్రదరు నీ దగ్గరికి వచ్చి మొత్తం తెలుగులో నీ మీద సీరియస్ అయినాడు, తెలుగులో మాట్లాడినాడు. బట్ ఒక వ్యక్తి తెలుగులో మాట్లాడుతున్నప్పుడు మనం కూడా తెలుగులో మాట్లాడాలి, అది కామన్ సెన్స్. ఇంగ్లీష్లో మాట్లాడితే ఇంగ్లీష్లో మాట్లాడాలి, తెలుగులో మాట్లాడకూడదు, అది కామన్ సెన్స్. సో అట్లా being an engineer, when my brother spoke in Telugu, then why did you respond in English? ఎందుకు మీరు ఇంగ్లీష్లో రెస్పాండ్ అయినారు? కొంచెం తెలుగులో అయ్యిండొచ్చు కదా, you should have responded in Telugu కదా, అది చేయకూడదు కదా అన్నట్టు నేను చిన్న క్వశ్చన్ అడిగాను. ఇంజనీర్ ఇచ్చిన phenomenal answer of that engineer. Sir brother, me brother, మీ వాడు, మీ బిల్డరు పొద్దున నన్ను మాట్లాడేటప్పుడు ఎట్లా మాట్లాడినాడు? ఒక లేబర్ని ఎట్లా ఎంచి పడేస్తారో, ఒక లేబర్ని ఎట్లా ట్రీట్ చేస్తారో ఆ రేంజ్లో మాట్లాడినాడు. నా డ్రెస్సు లేబర్గా ఉంది, నేను ఉండేది లేబర్తో ఉన్నా, నా హెల్మెట్ లేబర్ హెల్మెట్టే, మొత్తం లేబర్ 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 లాంగ్వేజే ఉంది, అంత లేబర్ లాగే ఉంది. కానీ లోపల నేను లేబర్ని కాదు కదా, I'm a graduated qualified engineer, certified engineer నేను. అరే బాబు, నేను లేబర్ కాదు, నేను సర్టిఫైడ్ సివిల్ ఇంజనీర్, నాకు సెన్స్ ఉంది, నాకు నాలెడ్జ్ ఉంది, నేను qualified, I have biggest like knowledge ఉంది నాకు. నువ్వు చేసిన మిస్టేక్కి నేను ఎందుకు బ్లేమ్ కావాలి? సో నేను లేబర్ని కాదు, నేను నాలెడ్జబుల్, నాకు తెలివి ఉంది అని చెప్పడానికి నా దగ్గర ఏ వెపన్ లేదు. ఉన్నది ఒకే ఒక వెపను, ఆ వెపనే ఇంగ్లీషు. ఆ వెపన్ని వాడేసినాను సార్. ఎందుకంటే మీ వాడు లేబర్ లాగా తిరుగుతున్నాడు, నేను లేబర్ని కాదురా, నేను చదువుకున్నోని అని చెప్పడానికి నా దగ్గర ఏ వెపన్ లేదు. అప్పుడు మొత్తం వేషమంతా లేబర్ లాగే ఉంది, భాష అంతా లేబర్ లాగే ఉంది, మీ వాడు మాట్లాడిన భాష, నేను ఉండే ప్లేస్ కూడా లేబర్ ప్లేసే. సో నేను లేబర్ని కాదు, నేను educated, I'm civil engineer, I'm certified engineer అని చెప్పడానికి నా దగ్గర ఉన్న ఒకే ఒక వెపను ఇంగ్లీష్ వాడేసినాను సార్. మీ వాన్ రెస్పాన్స్ సైలెంట్ అయిపోయాడు. గుర్తుపెట్టుకోండి, English is equal Intellectual. English is equal to intellectual, my dears. If anyone start speaking English, if anyone communicates in English before us or us before any gathering or before any public, ఒక పబ్లిక్ ప్లేస్లో లేకపోతే ఒక ప్లేస్లో ఎవడన్నా నోరు తెరిసి English మాట్లాడితే, ఇండియాలో English మాట్లాడితే క్రేజ్ ఎక్కువ. We people believe in that he's a knowledgeable, he's intelligent, he's a intellectual guy అని ట్రీట్ చేయబడుతున్నారు. బయటికి వెళ్తే ఎవడు English మాట్లాడినా మాట్లాడుకుని ఎవడు పట్టించుకోడు. ఇండియాలో చాలా క్రేజ్ ఉంది దానికి. సో మనం కూడా క్రేజ్లో నిలబడాలి సార్ అంటే ఖచ్చితంగా నోరు ఓపెన్ చేయాలి. దీనికి ఏం చేయాలి సార్ అంటే అందరూ తీసుకున్న పాత్రలో మనం వెళ్ళకూడదు. అందరూ ఇట్లా వెళ్తున్నారు సార్ అంటే మనం వెళ్ళకూడదు, కొంచెం ఆలోచించాలి. అందరికీ రావట్లేదు కదా English. అక్కడ మనం బ్రేక్ చేసుకోవాలి. ఏంటి, సైకలాజికల్గా ఏదో బ్యారియర్ ఉంది. నిజంగా చెప్పండి, కొన్ని సెంటెన్స్ నేను చెప్పేవి కొన్ని మీకు కామెడీగా అనిపించట్లేదు, కొన్ని ఇంత చిన్నగా ఇక్కడ చెప్పేది అనిపించట్లేదు, కానీ అవి కూడా మీరు మాట్లాడుకున్నారు చూడండి. Then what is the use of it? నా దగ్గర వెపన్ ఉంది, యుద్ధానికి పోయినా ఇట్లా పెట్టుకుంటే ఏంటి, what is the use of it actually? So అట్లా సైకలాజికల్గా చాలామంది English అంటే ఇంకా ఏదో పెద్దగా ఉంది, English అంటే ఇంకా బాగా నేర్చుకోవాలి, అంత నేర్చుకున్నాక మాట్లాడాలి, అంత నేర్చుకున్నాక మాట్లాడేది ఏముండదండి. అంత నేర్చుకున్నాక English మాట్లాడేది ఉండదు. అప్పటికి మనకు పెన్షన్ వస్తుంది ఖచ్చితంగా. కొంతమంది వికెట్లు కూడా లేసిపోతాయి కూడా. అంత నేర్చుకోవడం it's ocean, సముద్రం అది. మరి ఏం చేయాలి సార్? టిప్స్ ఒక పెద్ద వీడియో పెట్టాను నేను, English రాకపోవడానికి రీజన్స్ ఏంటి, రావాలంటే ఏం చేయాలి, ఒక పెద్ద వీడియో పెట్టాను, గ్రూప్లో పెడతాను, ఒకసారి చూడండి. ఆ 40 minutes video పెట్టాను. ఇప్పుడు అదంతా చెప్తే 40 minutes అయిపోతుంది. ఒకసారి వీడియో చూడండి. అది సైకలాజికల్ ఏంటి సార్ అంటే ముందు ఆలోచన విధానాన్ని ఇంగ్లీష్లో పెట్టాలండి. అవునా sir? Yes, is it true? It's true actually. మనం ఆలోచించే విధానాన్ని ఇంగ్లీష్లో పెట్టాలి ఫస్ట్. అది నయాననా భయాననా కష్టమా కార్ ఏమన్నా అనుకోండి, ఎంత కష్టమైనా కానీ ముందు దాన్ని ఇంగ్లీష్లో పెట్టండి ఫస్ట్. ఫస్ట్ సక్సెస్ అదే అండి. We have to think in English, we should not think in Telugu actually. ఇంకా మనకు వచ్చిన తెలుగు, మనం నేర్చుకున్న తెలుగు, మనకు అర్థమైన తెలుగు, మనం మాట్లాడే తెలుగు, it's more than enough. మరి ఏం చేయాలి? ఫస్ట్ ఏం చేయాల్సి అంటే ఫస్ట్ నువ్వు ఇంగ్లీష్లో ఆలోచించాలి. ఆలోచించాల్సి అంటే ముందు నాకు సబ్జెక్ట్ కావాలా, అది నేను ఇస్తా ఇక్కడ, అది నేను ఇస్తా. ఇచ్చిన దాన్నే అంతొద్దు, ఏవైతే చేయగలవో అవన్నీ స్టార్ట్ చేయండి ఫస్ట్, అవన్నీ స్టార్ట్ చేయండి. Think in English first. ఒకటే అనుకోవాలి, నీ మైండ్లో నువ్వు అనుకోవాలి, నేను కూడా ఇంగ్లీష్లో అనుకోవాలి, నిజంగా ఇంగ్లీష్లో ఆలోచించాలి, yes I have to think in English అని మొదలుపెట్టు, అని మొదలుపెట్టు. దీనివల్ల ఏమొస్తుంది సార్, దీనివల్ల what is the result, నాకు ఎండ్ ఆఫ్ the day ఏంటి నా రిజల్ట్ ఏంటి సార్ అంటే సింపుల్ రిజల్ట్ అండి. ఏంటి ఆ రిజల్ట్ సార్ అంటే నీ న్యాచురాలిటీ బయటకు వస్తాయి. నువ్వు మాట్లాడే English చాలా న్యాచురల్గా ఉంటుంది sir. It should be like native speaker అంటారండి. కొంతమంది మాట్లాడితే that man we can find mistakes in those language, we can enjoy their language, we can feel the language, we can feel their communication.
And they can impress the people like anything actually when the talking to the people. Reason ఏంటో తెలుసా? వాళ్ళు తెలుగులో ఇంగ్లీష్లో ఆలోచిస్తారు, ఇంగ్లీష్లో మాట్లాడతారు. తెలుగు వాళ్ళ మన వాళ్ళు అయినప్పటికీ కూడా. So first tip that I'm telling you all people, think in English first. Yeah, I have to think in English అని మొదలు పెట్టండి. ఈరోజు ఒక 2 మంత్స్ చేయండి, 2 మంత్స్ చేయండి ఖచ్చితంగా. కానీ మళ్ళీ చెప్తాను, బిగినింగ్ కొంచెం హార్డెస్ట్ ఉంటుంది. ఏ పనైనా చూడండి, మీరు చిన్నప్పటి నుంచి చూడండి, వాళ్ళు నేర్చుకున్నప్పుడు కష్టంగా ఉండే, సైకిల్ నేర్చుకున్నప్పుడు కష్టంగా ఉండే, బైక్ నేర్చుకున్నప్పుడు కష్టంగా ఉండే, కార్ నేర్చుకున్నప్పుడు కష్టంగా ఉండే. The beginning is always hardest అండి. The beginning is always hardest. కొంచెం అట్లే ముందుకు పోతూ పోతూ ఉన్నామా, దుమ్ము బ్యూటీ బయటకు వస్తుంది, జ్యూస్ బయటకు వస్తుందండి, ఫినామినల్ ఉంటుంది. చెరుకు రెండు పిండితేనే, చెరుకును పిండితేనే కదా రసం వచ్చే, రసం వస్తేనే కదా మనం ఎంజాయ్ చేసేది. That's what the beginning is hardest ఉంటుంది. బిగినింగ్ కష్టంగా ఉంటుందని మైండ్ ప్రిపేర్ చేసుకోండి. ఇంగ్లీష్లో ఆలోచించండి ఫస్ట్, స్లోగానే ఆలోచించండి. మీరేం పెద్దగా రాత్రి రాత్రి ఇంగ్లీష్ మాట్లాడాల్సిన అవసరం లేదు. You will not become, you need not to become an William Shakespeare కావాల్సిన అవసరం లేదు, పెద్ద పబ్లిక్ స్పీకింగ్ కావాల్సిన అవసరం లేదు. Minimum English. పిల్లల క్లాస్ ఉంది, మిమ్మల్ని అడగాలి, do you have class today అనాలి. స్కూల్కి వెళ్తున్నారు, do have class today? Yes, of course I have class అంటాడు. వాళ్ళు నవ్వుతారు, hey mummy you are speaking Telugu, daddy you are speaking Telugu వా అంటారు. ఎస్, చిన్నగా అలవాటు చేయాలండి. ఓకే, I mean రేపు క్లాస్ ఉందా మీకు, do have class tomorrow అనాలి. యా అఫ్ కోర్స్ అనాలి. యా అఫ్ కోర్స్ ఉంది అంటే ఎస్ I have, లేదంటే no I don't have today, I don't have duty, so ఏదైనా ప్లాన్ చేద్దాం, let us plan something, plan చేద్దాం, let us plan అది స్లోగా స్టార్ట్ చేయండి, స్లోగా స్టార్ట్ చేయండి. ఇంగ్లీష్లో ఎక్కువగా మనం చేయాల్సింది ఏంటంటే క్వశ్చనింగ్స్ నేర్చుకోవాలండి. నేను చెప్తాను ఇప్పుడు, ఈరోజు కాన్సెప్ట్ అంతా క్వశ్చనింగే తీసుకుంటాను. ఒక కాన్సెప్ట్ స్టార్ట్ చేసి క్వశ్చనింగ్స్ మన ఇంట్లో వాళ్ళని, లేకపోతే మన ఆఫీస్లో కానీ, లేకపోతే మన మన మనం ఉన్న ఏరియాస్లో కానీ జనాలతో ఎక్కువగా మనం కమ్యూనికేట్ కావాలంటే ఏం చేయాలి? క్వశ్చనింగ్ పవర్ పెంచుకోవాలి. ఆ క్వశ్చన్స్ ఎలా పెట్టుకోవాలో నేను చేర్పిస్తాను. సో దానికంటే ముందు నిన్న కాన్సెప్ట్ మనం స్టార్ట్ చేసుకున్నాం. ఆ కాన్సెప్ట్ మీద మనం ఈరోజు కంటిన్యూ చేద్దాం. ఫస్ట్ 40 మినిట్స్ కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా మనసు పెట్టి గమనించండి. ఈ సెంటెన్స్ నా కోసమే, ఇది నా కోసమే. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ బ్యాచ్లో నాకంటే ఇంగ్లీష్లో ఎవరు మాట్లాడకూడదు, ఈ బ్యాచ్లో నాకంటే ఇంగ్లీష్లో ఎక్కువ మార్క్స్ ఎవరికి రాకూడదు. And I want to be the number one of this batch. Possible అయితే సార్ దగ్గర ఉన్న 8 బ్యాచ్లలో నేనే నెంబర్ 1 ఉండాలి. I want to be the number 1. నేను కనుక మీ ప్లేస్లో ఉంటే, if I were in your place, నేను అట్లే ఆలోచిస్తాను. నేను చదివిన తర్వాత ఎవరు నాకంటే బాగా చదవకూడదు మా క్లాస్లో. నేను క్లాస్ చెప్పిన తర్వాత నాకంటే క్లాస్ ఎవ్వడు బాగా చెప్పకూడదు. చెప్పినాడా నాకు ఆ రోజు మాత్రం నిద్ర, రేపు పొద్దున మళ్ళీ వాడిని బెండ్ చేసేంత వరకు I can't sleep. So ఆ స్పిరిట్ పెట్టుకోవాలండి. అది పెట్టుకుంటేనే కొంచెం అన్నా నిలబడతాం లైఫ్లో అని చెప్తూ let us start today's class. So ఈరోజు క్లాస్ స్టార్ట్ చేద్దాం.
సో గమనించండి, ఇక్కడ మీరు అడిగిండింటే నేను ఇచ్చిండేవాడిని. సార్ మీరు కనుక నన్ను అడిగిండింటే ఖచ్చితంగా నేను మీకు ఇచ్చిండేవాడిని. ఇక్కడ రెండు పనులు ఉన్నాయండి. మీరు అడిగిండింటే, నిన్న మనం స్టార్ట్ చేసుకున్నాం, నిన్న కొంచెం ఎండింగ్లో స్టార్ట్ చేశాను, సో ఈరోజు క్లియర్గా మాట్లాడుకుందాం. మీరు అడిగిండింటే నేను ఇచ్చిండేవాడిని అంటే నువ్వు అడగలే, నేను ఇవ్వలే. ఒక రిగ్రెట్ అనొచ్చు, కాకపోతే అన్ఫుల్ఫిల్డ్ కండిషనల్ అనొచ్చు. ఫుల్ఫిల్ కాలేడా. ఇప్పుడు సపోజ్ ఫ్రెండ్ ఉంది, ఎగ్జామ్ ఏం సరిగ్గా రాయలేదు, పెన్ అయిపోయింది అన్నాడు. అరే నా దగ్గర 5 పెన్నులు ఉన్నాయి కదా అంట, మళ్ళీ ఇవ్వలేదే అంట. నువ్వు అడిగింటే ఇచ్చిండేవాడిని వై, నువ్వు అడిగిండింటే నేను ఇచ్చిండేవాడిని. నువ్వు అడగలే, నేను ఇలా ఎగ్జామ్ కూడా అయిపోయింది, ఫెయిల్ అయిపోతావు. నువ్వు అడిగింటే నేను ఇచ్చిండేవాడిని. Let us understand. నా దగ్గర డబ్బులుంటే, చిన్నదేంది, బెంజ్ కార్నే కొనిండేవాడిని, బెంజ్ కార్ను కొనిండేవాడిని, బెంజ్ కార్ కొనిండే వాడిని. Let us అంటే నా దగ్గర డబ్బులు అందుకే కొనలేదు అన్నట్టు. నిన్న ఎందుకు నన్ను స్కూల్ పోలే అన్నా, నిన్నదే మొన్న నువ్వు ఎందుకు స్కూల్ పోలే, స్కూలు ఉండింటే నేను పోయిండేవాడిని, సండే కదా రోజు స్కూల్ లేదు, నేను స్కూల్ ఉండింటే పోయేవాడిని అబ్బా, మళ్ళీ ఎందుకు పోలే ఆ రోజు ఆడలే అన్న, ఎందుకు సండే అని, స్కూల్ ఉండింటే పోయిండేవాడిని. చాలామంది అంటే ఈరోజు డిఎస్సి రిజల్ట్ వచ్చినాయి, ఎందుకు నీ జాబ్ రాలే? నేను సరిగ్గా ప్రిపేర్ అయ్యిందంటే జాబ్ కొట్టిండేవాడిని. నేను సరిగ్గా ప్రిపేర్ అయ్యిండింటే, నేను సరిగ్గా ప్రిపేర్ అయ్యిండింటే జాబ్ కొట్టిండేవాడిని, జాబు కొట్టిండేవాడిని. అంటే నేను సరిగ్గా ప్రిపేర్ కాలే, అందుకే జాబ్ కొట్టలే, అది పాయింట్. సి here, గతంలో ఒక పని జరగలే, అందుకో పని అందుకే ఇంకో జరగలే. నువ్వు అడగలే, నేను రాలే, నువ్వు అడిగింటే నేను వచ్చిండేవాడిని. Let us example, final example. ఎందుకు సార్ మీరు ఫంక్షన్కి రాలే సాటర్డే నన్ను అడిగారు వాళ్ళు. అప్పుడు నేను అన్నాను, మీరు నన్ను ఇన్వైట్ చేసింటే వచ్చిండేవాడిని సార్, నేను కూడా రావాలనుకుంటే మీరు నన్ను ఇన్వైట్ చేసి ఉంటే. వాళ్ళు ఏమనుకున్నారు, నన్ను ఇన్వైట్ చేసినారులే అనుకున్నారు, కానీ వాళ్ళు మర్చిపోయారు పాపం. మీరు నన్ను ఇన్వైట్ చేసింటే, నేను అన్నాను సీరియస్గా, నువ్వు నన్ను ఇన్వైట్ చేసింటే ఖచ్చితంగా వచ్చిండేవాడిని. మీరు ఇన్వైట్ చేసిండింటే నేను వచ్చిండేవాడిని.
సో ఇలాంటి సెంటెన్సెస్ని కొంచెం పెద్ద సెంటెన్స్ అనుకోవద్దండి, గ్రామర్ అనుకోవద్దండి. ఇది ఒక్కసారి మనం నేర్చుకుంటే, ఈ కాన్సెప్ట్ ఒక్కసారి నువ్వు నేర్చుకుంటే ఇంకా లైఫ్లో మళ్ళీ దీన్ని నువ్వు తవ్వాల్సిన అవసరం లేదు. ఆ ఆలు 1 2 3 ఎంత బాగొచ్చో అంతకంటే బాగా ఎంజాయ్ చేయొచ్చు ఈ సబ్జెక్ట్ని, ఈ కాన్సెప్ట్ని. సో ఇక్కడ చూడండి, సో నువ్వు అడిగిండింటే నేను ఇచ్చిండేవాడిని, నా దగ్గర డబ్బులు ఉండింటే బెంజికార్యంగా ఉండేవాడిని, నేను చిన్నప్పుడు English నేర్చుకుని ఉండింటే ఈరోజు మంచి జాబ్ కొట్టిండేవాడిని, లేకపోతే మంచి ప్రమోషన్ కొట్టిండేవాడిని, కోట్లు సంపాదించిండేవాడిని. Let us understand. నేను అన్నాను, నేను I went to yesterday, not yesterday, like Saturday I went to Hyderabad, you know there I met a friend. ఆడన్నాడు, చాలా సంపాదించాడు, దాదాపు ఒక 50 CR సంపాదించాడండి మా ఫ్రెండ్. యూట్యూబ్ ఛానల్ పెట్టి 50 కోట్లు సంపాదించాడు. అప్పుడు నన్ను అన్నాడు, నువ్వేం సంపాదలేదు, నేనే సంపాదలేదు. ఎందుకు అంటే, నేను నువ్వు స్టార్ట్ చేసినప్పుడే స్టార్ట్ చేసింటే, అంటే కరోనా టైంలో స్టార్ట్ చేసినాడు. అప్పుడు నేను అన్నాను, నేను కరోనాలో కనుక స్టార్ట్ చేసిండుంటే, నేను కరోనా టైంలో స్టార్ట్ చేసిండుంటే, నేను కరోనాలో స్టార్ట్ చేసిండుంటే నేను కూడా డబ్బులు బాగా సంపాదించేవాడిని, డబ్బులు బాగా సంపాదించేవాడిని. గమనించండి, కరోనాలో స్టార్ట్ చేసి ఉంటే అంటే స్టార్ట్ చేయలే. ఇలాంటి అన్ని సెంటెన్సెస్ని, ఇలాంటి అన్ని వాక్యాలని, అదే సార్ వాళ్ళు కనుక పొద్దున వచ్చింటే నేను పంపించడం అని సార్ వాళ్ళు రాలేదు కదా అంటారు. ఈ కైండ్ ఆఫ్. లేదు సార్, మీరు కనుక ఆ కాన్సెప్ట్ని కరెక్ట్గా ఫోకస్ చేసి ఉంటే, బాగా గమనించి ఉంటే, లేదు మీరు అప్పుడే బాగా ప్రిపేర్ అయ్యి ఉంటే ఈరోజు బాగా రాసిండేవారు. సో గతంలో జరగని రెండు పనుల గురించి ఇలాంటి అన్ని సెంటెన్స్ని ఇంగ్లీష్లో మాట్లాడాలి. సింపుల్ అండి, సింపుల్. నిన్న మీకు ఒక మాట చెప్పాను, ఇంకొకసారి చెప్తాను. ఫస్ట్ ఏం రావాలంటే సబ్జెక్ట్ రావాలండి, హ్యాడ్ రావాలి సార్, వర్బు 3 రావాలి సార్, వర్బు 3 రావాలి. V3 అంటే వర్బు 3, వర్బు 3 అంటే మనకి English రావాలి సార్ అంటే వర్బులు రావాలా. ఇది చూడండి, ask, asked, asked, ask, asked, asked, verb 1, verb 2, verb 3, verb 3 వాడాలి, అందుకే V3 అన్న. నువ్వు అడిగిండింటే నేను ఇచ్చిండేవాడిని, నేను ఇచ్చిండేవాడిని. సో దీనికి ఫామ్లో చెప్తాను చూడండి. ఇక్కడ సబ్జెక్ట్ రావాలి, వుడ్ have రావాలి, would have plus V3. ఇక్కడ కూడా V3 చూడండి, చాలా గమనించండి, please listen to be carefully. V3, V3. ఇక్కడ V3లో వస్తే మీ పని 70% అయిపోతుందండి. వర్బు 3 రావాలి, నువ్వు అడిగింటే నేను ఇచ్చిండేవాడిని. సో దీనికి ముందర కండిషనల్ కాబట్టి ఇఫ్ పెట్టండి, కండిషన్స్ కాబట్టి ఇఫ్ పెట్టండి. సో నువ్వు అడిగిండింటే నేను ఇచ్చిండేవాడిని, నువ్వు అడిగింటే నేను ఇచ్చిండేవాడిని. కొత్త పేజ్ తీసుకుంటున్నా చూడండి. మీరు అడిగిండింటే నేను ఇచ్చిండేవాడిని, ఇచ్చిండే వాడిని. అంటే ఇక్కడ చూడండి అమ్మా, had, had plus V3, subject had plus V3. దీన్ని ఇది ఒక్కసారి తెలుసుకుంటే చాలండి. తెలుసుకుంటే మనం కరెక్ట్ English మాట్లాడచ్చు, ప్లెయిన్ English మాట్లాడచ్చు, ఇంకా క్వాలిటీ English మాట్లాడచ్చు. అది కాకుండా ఇది నేర్చుకోకుండా if you give me I you take butler English వద్దు. నువ్వు నిన్న నాకు ఇచ్చిండింటే ఖచ్చితంగా నేను తీసుకునేవాడిని, నేను ఇచ్చి నువ్వు అడిగింటే నేను ఇచ్చిండేవాడిని బా. ఇది నిన్న కదా అయిపోయిందని కూడా if you ask me I will give అని చాలామంది మేనేజ్ చేస్తారు. అది ఏం చెప్తున్నారో అర్థం కాదు. అది సో అక్కడ మేనేజ్ చేయడంలో ఎవడైనా గట్టోడు తగిలితే నోరు మూసుకుపోతాం మనం. అట్లొద్దు, కొంచెం ప్రాపర్గా నేర్చుకుందాం. చిన్న గ్రామరే, కొంచెం గ్రామరే, కొంచెం గ్రామరే అండి. లెటెస్ట్ అండి, had plus V3, V3 common అండి. Subject had plus V3. ఇక్కడ subject would have plus V3 అమ్మా. ఇది ఫార్ములా. If ముందర పెట్టండి, if subject had V3. ఇక్కడ చూడండి, subject subject common, V3 V3 common. ఇక్కడ హ్యాడ్ ఉంది, ఇక్కడ హ్యావ్ ఉంది, కాకపోతే వుడ్ have ఉంది. సో I repeat, confuse కాకూడదు. Subject had V3, subject would have V3, V3 common, had V3, would have plus V3. Let us see. So మీరు అడిగిండింటే if first common. మీరు అంటే సబ్జెక్ట్ అంటే మీరు, సబ్జెక్ట్ అంటే మీరు, మీరు ఇంగ్లీష్లో యూ అంటాం. If you had, అడగడానికి వర్బ్ 3, అడగడాన్ని మనం ఏమంటాం? ఆస్క్ అంటాము, ఆస్క్డ్ అంటాం, ఆస్క్డ్ అంటాం. So if you had asked me, మీరు నన్ను అడిగిండింటే. అయ్యా my dear friends, if you had asked me definitely నేను ఇచ్చిండేవాడిని. నేను అంటే ఇక్కడ చూడండి సబ్జెక్ట్ నేనంటే ఐ కదండి. Would have, I would have V3. ఇవ్వడానికి V3, ఇవ్వడానికి గివ్ అంటామండ, give, gave, given. I would have given. నువ్వు అడిగింటే ఇచ్చిండేవాడిని కదా. If you had asked me I would have given కదా. ఇచ్చిండేవాడిని, I would have given. తీసుకొని ఉండేవాడిని, తీసుకొని ఉండేవాడిని, తీసుకోవడానికి టేక్, టుక్, టేకెన్ అంట. I would have, I would have taken. అరే బాబు నేను తీసుకునేవాడిని కదా, I would have taken. Sir నేను నేర్చుకునేవాడిని సార్, మీరు చిన్నప్పుడే చెప్పింటే చాలామంది నాకు కామెంట్ పెట్టారు, మీరు మా టీచర్ ఏంటి స్కూల్లో, నేను నేర్చుకునేవాడిని, నేను నేర్చుకునేవాడిని. నేను అంటే ఐ చూడండి, I would have, I would have verb 3 వాడాలి నేర్చుకోవడానికి. లెర్న్ అనకూడదండి, లర్న్ట్ అనాలి. Learn, learnt, learnt. I would have learnt అనాలి. Phenomenal English. అరే.